Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతులకు ఎక్కువగా ఉపయోగపడేటటువంటి వన్ ఆఫ్ the best ఉత్పాదన గురించి ఇప్పుడు మనము చర్చించుకుందాం. దీనిని పంటల్లో వాడటం వల్ల మొక్కలలో అన్ని భాగాలను ప్రేరేపించే విధంగా ఉంటాయి. ఆ ఉత్పాదననే nitrobenzene గా చెప్పవచ్చు. ఈ nitrobenzene అంటే ఏమిటి? ఇది మొక్కలలో ఎలా పనిచేస్తుంది? దీని పంటలో పిచికారీ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? దీనిని ఏ ఏ పంటల్లో పిచికారీ చేసుకోవచ్చు? దీని మోతాదు ఎంత? దీని ధర ఎంత? ఇది మనకు ఎన్ని విధాలుగా లభ్యమవుతుంది? ఈ nitrobenzene గురించి A to Z సమాచారం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసినట్లయితే nitrobenzene అంటే ఏమిటి? ఇది ఒక PGRగా చెప్పవచ్చు, అనగా ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ అని చెప్పవచ్చు. దీని మొక్కలలో వాడటం ద్వారా మొక్కలను పెరుగుదలకు మరియు ఎక్కువ సంఖ్యలో పూత పిందె రావడానికి ప్రేరేపించేటటువంటి ఒక పదార్థంగా చెప్పవచ్చు. ఈ nitrobenzene యొక్క ఉపయోగాలు కనుక చూసుకున్నట్లయితే దీనిని పంటలపై, పంట మొక్కలపై స్ప్రే చేయడం ద్వారా మొక్కలలో అన్ని భాగాలను పెంపొందించే విధంగా, ప్రేరేపించే విధంగా ఇది పనిచేస్తుంది. అదేవిధంగా ఎక్కువ సంఖ్యలో పూత రావడానికి ఉపయోగపడే ఒక హార్మోన్గా పనిచేస్తుంది. దీనిని పంటలపై స్ప్రే చేసిన తర్వాత మొక్కలలో పూత శాతం పెంచుతుంది. అదేవిధంగా పూసిన ప్రతి పూత కాయగా మారడానికి ఈ nitrobenzene అనేది కీలక పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా మొక్క యొక్క గ్రోతింగ్ పెరగడంలోనూ సహకరిస్తుంది. మొక్కలలో క్లోరోఫిల్ శాతాన్ని పెంచుతుంది. దీన్ని పూత దశలో కనుక స్ప్రే చేసినట్లయితే పూత శాతం భారీగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. దీన్ని ఏ ఏ పంటల్లో స్ప్రే చేయాలి మనం కనుక చూసుకున్నట్లయితే దీనిని అన్ని రకాల పంటల్లో స్ప్రే చేసుకోవచ్చు. దీనిని స్పెషల్గా పూత వచ్చు పంటలలో కనుక స్ప్రే చేసినట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇది ఎక్కువ సంఖ్యలో పూత రావడానికి ఇది ఎక్సలెంట్గా పనిచేసేటటువంటి వన్ ఆఫ్ the best ప్రోడక్ట్గా చెప్పవచ్చు. ఈ nitrobenzene పంటలపై స్ప్రే చేయడం వలన ఎక్కువ సంఖ్యలో పూత రావడమే కాకుండా వచ్చిన పూత ప్రతి పూత కూడా కాయగా మారడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా ఎక్కువ సంఖ్యలో గుత్తులు గుత్తులుగా పూత రావడానికి ఈ nitrobenzene అనేది చాలా అద్భుతంగా అయితే పనిచేస్తుంది. ఈ nitrobenzene యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే 2 ml 1 litre నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ nitrobenzene మార్కెట్లలో మనకు 20%, 35%, 45 శాతాలలో ఇది లభిస్తుంది. ఎక్కువగా 20% ఉన్నటువంటి nitrobenzeneనే ఎక్కువగా రైతులు వాడుతూ ఉంటారు. అయితే ఈ nitrobenzene అనేది శాతాన్ని బట్టి దాని యొక్క మోతాదు మారుతూ ఉంటుంది. ఈ nitrobenzene యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 1 లీటర్ బాటిల్ వచ్చేసి 500 నుండి 600 రూపాయల వరకు ఉంటుంది. ప్రాంతాలను బట్టి, కంపెనీలను బట్టి ధరల వ్యత్యాసం ఉండవచ్చు. కాబట్టి పంటలలో తప్పనిసరిగా పూత వచ్చు సమయంలో ప్రతి రైతు కూడా ఒక్కసారైనా ఈ నైట్రోబెంజిన్ని పిచికారీ చేసుకోవాలి. దీనితో పంటలలో ఎక్కువ శాతం పూత వచ్చి ఎక్కువ శాతం గూడ వచ్చి గూడ రావడమే కాకుండా దిగుబడి పెరిగేదానికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, పంటలలో ఎక్కువ శాతం పూత రావడానికి వాడవలసిన బెస్ట్ ఉత్పాదన గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలిసిందనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.